1 2 3 అన్ని 3 మీడియా సార్ అండి. నేను వినట్లేదు.
అనేటువంటి కార్యక్రమాన్ని మీకు ఋత్విక్ వరేణ్యులు చేయడం జరుగుతుంది. ఆ అంకురారోపణ కార్యక్రమంలో.
ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఎంత బిజీ షెడ్యూల్స్ లో ఉన్నా సరే విష్ణు కుమార్ రాజు గారు ఒకసారి ఎలాగైనా వెళ్ళాలి టెంపుల్ దగ్గరికి, కమిటీ సభ్యులు పిలిచారని అన్ని పనులు వదులుకొని ఈ కమిటీ దగ్గర రావడానికి.
ఆ దేవాలయ ధర్మశాఖ వారికి అందరూ కూడా పేరు పేరున భక్తులు ఎవరి మంది కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నామండి. ప్రతి వాళ్ళు కూడా మమ్మల్ని ఏ రోమాలు నిలుస్తున్నాయి. కన్నుకు తగ్గట్టుగా 35 వెళ్ళి 36లో అడుగు పెడుతున్న ఘనత కాశీ విశ్వేశ్వర కూర్చున్నారండి. మరొకసారి తప్పకుండా పరమేశ్వరుడు చెప్తే మనం ఎంత చెప్పుకుంటే అంతా పరమేశ్వరుడు ఉన్నట్టే.
గారు ఎన్నో దశాబ్దాలుగా ఈ యొక్క విశిష్ట దేవాలయానికి ప్రధాన అర్చకులు గారు 30 సంవత్సరాలు దశాబ్దాలు అన్నాను, ఎన్నో దశాబ్దాలు
అండి ఇద్దరు కలిపేసండి, వేసండి. 29 ఎమ్మెల్యే.
53వ వార్డులో శ్రీ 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 కాశీ విశ్వేశ్వర దేవస్థానం ఆలయ ట్రస్ట్ బోర్డులో ఈరోజు మన కమిటీ సభ్యులు, పాలక మండలి కమిటీ సభ్యులు ప్రమాణ స్వీకారం కార్యక్రమం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా మన గౌరవనీయులు విశాఖ ఉత్తర నియోజకవర్గ శాసనసభ్యులు విష్ణుకుమార్ రాజు గారు, అలాగే మరొక గౌరవనీయులు Janasena party north incharge Pasupuleti Ushakiran madam గారు, అలాగే మరో గౌరవనీయులు విష్ణుకుమార్ రాజు గారు అమ్మాయి అయిన శ్రీమతి దీపికా అగర్వాల్ గారు, అల్లుడు గారు సునీల్ గారు, మొత్తం అలాగే మొత్తం అందరూ ఇచ్చేసి, అలాగే Janasena party, BJP party, TD party కూటమి తరఫున ఈ పాలక మండలి సమావేశం జరిగింది. ఈ ప్రమాణ స్వీకారంకి కూడా సురభి రమణమూర్తి గారిని ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ముఖ్యంగా శివాలయం కాశీ విశ్వ దేవస్థానం ఆలయం ఈ రోజుకి 30 సంవత్సరాలు కంప్లీట్ అయ్యిందండి. భీష్మ ఏకాదశి రోజు మేము ఈ గుడిని శంకుస్థాపన చేయడం జరిగింది. మళ్ళీ ఈ రోజు 30 సంవత్సరాల తర్వాత కంటిన్యూ ఈ రోజు వరకు అన్ని కార్యక్రమాలు బాగా చేస్తూ, గుడిని బాగా డెవలప్ చేస్తూ, ఇప్పటికి 6గురు చైర్మన్లుగా ఈ శివాలయానికి నిర్మాణం జరిగింది. కాబట్టి ఇలాంటి మంచి కార్యక్రమాలు కూటమి గవర్నమెంట్లో చాలా అభివృద్ధి జరగాలని కోరుకుంటూ ఈ కమిటీ ఎవరైతే కొత్త కమిటీ ఉందో ఈ కమిటీ.
నమః శివాయ. శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 కాశీ విశ్వేశ్వర స్వామి వారి యొక్క 35వ వార్షికోత్సవం సందర్భంగా మాఘ శుద్ధ ఏకాదశి అంటే భీష్మ ఏకాదశి సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా కళ్యాణోత్సవ కార్యక్రమం జరుపుకుంటున్నాం. ఈరోజు జనవరి 29వ తారీఖు పడింది. ఈ కళ్యాణోత్సవ కార్యక్రమం ఎంతో వైభవపేతంగా జరుపుకున్నాం. ఇంకా విశేషం ఏమిటయ్యా అంటే ఆలయానికి కొత్తగా ట్రస్ట్ సభ్యులందరూ కూడా వచ్చారు. చైర్మన్ గారు నియమితులయ్యారు, సురభి రమణమూర్తి గారు. అలాగే వారందరికీ కూడా మా తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. సాయినగర్ వెల్ఫేర్ అసోసియేషన్ వారికి, అలాగే దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులకి వారందరూ కూడా మాకు ఎంతో సహకరించారు. ట్రస్ట్ సభ్యులైతేనేమి, సాయినగర్ వెల్ఫేర్ అసోసియేషన్ వారైతేనేమి, భక్తులు, దాతలు అందరి యొక్క సహాయ సహకారాలతో ఈరోజు దివ్య కళ్యాణోత్సవ కార్యక్రమాన్ని ఎంతో వైభవోపేతంగా జరుపుకున్నాం. కాబట్టి ఈ కళ్యాణోత్సవం తరువాత అన్నప్రసాద వితరణ జరుగుతూ ఉంది. అన్నప్రసాదం అందరికీ అందజేస్తూ ఉన్నారు. తరువాత సాయంకాలం తిరువీధి మహోత్సవం కూడా ఉంది. తప్పెడిగుళ్ళు, అలాగే మేళతాళాలు, చాలా చక్కటి సాంస్కృతికమైనటువంటి కార్యక్రమాలతో ఆ స్వామివారి యొక్క ఊరేగింపోత్సవ కార్యక్రమం కూడా ఉంది. కాబట్టి భక్త మహాశయులందరూ కూడా ఎక్కడెక్కడో సుదూర ప్రాంతాల నుంచి వస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ కూడా సాయంకాలం 6:30 తిరువీధి మహోత్సవ కార్యక్రమం ఉంది. భక్తులందరూ కూడా విచ్చేసి ఆ పరమేశ్వరుడి యొక్క, పార్వతీదేవి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహానికి, కాశీ విశ్వనాథుడి అనుగ్రహానికి పాత్రలవుతారని కోరడమైనది. మరింత ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే ఈ కళ్యాణోత్సవ కార్యక్రమం 35 సంవత్సరాలుగా నిర్విరామంగా జరుగుతూ ఉంది. ఆలయం కూడా ఎంతో అభివృద్ధి చెందింది. వీటన్నిటికీ కారకులైనటువంటి దాతలకి, అదేవిధంగా భక్తులకి, అదేవిధంగా సాయినగర్ వెల్ఫేర్ అసోసియేషన్ వారికి, దేవాదాయ శాఖ ధర్మాదాయ శాఖ అధికారులకి అందరికీ కూడా మా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఓం నమః శివాయ.